అన్నయ్య.
Good morning doctor.
Good morning. How is the patient?
Quite all right sir. ఇప్పుడే హాస్పిటల్ నుంచి వస్తూ మీకు thanks చెప్దామని వచ్చాను.
Oh welcome. By the by, రేపు మా చెల్లెలు లక్ష్మి పుట్టినరోజు, పార్టీకి తప్పకుండా రావాలి.
షూర్, వస్తాను డాక్టర్.
ప్లీజ్.
అలాగే.
ఓం శ్రీరామాయ నమః, ఓం రామభద్రాయ నమః, ఓం రామచంద్రాయ నమః, ఓం శాశ్వతాయ నమః, ఓం రాజీవలోచనాయ
Good morning sir.
Good morning Anand. ఏంటి విశేషం, గుడికొచ్చావు?
విశేషం ఏమీ లేదండి, తరచూ గుడికి రావటం నాకు అలవాటు.
That's good.
Many happy returns of the day.
Thank you doctor.
విశ్వామిత్రప్రియాయ నమః, ఓం దాంతాయ నమః, ఓం. అర్చన ఎవరి పేరు మీద చేయమంటారు?
లక్ష్మి పేరు మీద.
రమేష్ పేరు మీద.
ఏ గొడవ లేకుండా స్వామి పేరు మీద జరిపించండి.
అలాగేనండి.
Oh, so nice of you that you come. Good evening sir. Good evening. Good evening. Thank you. Thank you that you come. నమస్తే నమస్తే నమస్తే. Hello beauty, how are you? How are you? అమ్మా, అమ్మాయికి ఎలా ఉంది?
తలపోటు ఇంకా తగ్గలేదు డాక్టర్, అలాగే ఉంది.
ఏం పర్వాలేదు, మైనర్ ఆపరేషన్, ఒకసారి హాస్పిటల్ తీసుకురండి.
అలాగే sir.
Come, be comfortable. Hello Anand, why so late?
Hello sir. Hospital కాస్త ఆలస్యమైంది.
All right, welcome.
Hi Ramesh.
Hi Mohan, how are you?
Silly question. ఈ మోహన జీవితం ఎప్పుడు మోహనంగా, 3 పువ్వులు 6 కాయలు. You know.
Good.
By the way Bhaskar, meet my best friend doctor Ramesh. Patient కు ప్రాణం పోస్తాడు, స్నేహానికి ప్రాణం ఇస్తాడు. You know.
He doesn't know. How do do?
Fine sir.
Doctor Anand, mister Mohan గొప్పింటి బిడ్డ, కొన్ని లక్షల ఆస్తికి ఒకే ఒక వారసుడు, అంతే.
How do do?
Hi mister Anand. Yes, come on mister Mohan, come.
What Ramesh, cool డ్రింక్సా? Birthday party అంటే కనీసం బ్రాందీ విస్కీ ఉండాలి, at least cold beer. You know.
I don't know.
సరే సరే, ఏమిటి ప్రోగ్రామ్స్? కబుర్లు కూల్ డ్రింక్స్ ఏనా? కళ్ళు చెదిరిపోయే డాన్స్ ప్రోగ్రామ్ ఏదైనా ఉందా? అది ఉంటేనే పార్టీ కందం. You know.
You know mister Mohan, నా టేస్ట్ వేరు. కాసేపట్లో మా చెల్లాయి తీయగా ఒక పాట పాడుతుంది, అది వినటం, ఆ తర్వాత కమ్మగా భోంచేయటం.
మాంసాహారమా?
No, gongura. You know. Come on, come.